మా చెట్టుకు వచ్చిన శంకు పుష్పాలండి చూడండి. సో రోజు 10, 11, 12 ఎట్లాగంటే అట్లా రోజుకి ఇన్ని పూలు వస్తూ ఉంటే, సో ముందుగా అనుకున్నాను కాబట్టి వైభవలక్ష్మి పూజ చేయాలని అవి ఏ రోజు ఆ రోజు కోసి డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఒక ఫ్రైడేకి అన్ని పూలు అయ్యాయన్నమాట. సో ఫ్రైడే నాడు వైభవలక్ష్మి దేవికి అష్టోత్తరాలు చదువుతూ శంకు పూలన్నీ ఎక్కించానన్నమాట.